Wonderful story you brought us. అలాగే భాను గారు, సత్య గారు, thank you. And మన పుష్ప కా బాప్ అరవింద్ గారు, నిజంగా last one and half year నా లైఫ్లో నిజమైన తండేలు ఆయనే. చివరికి వచ్చేసరికి నేను ఇంకో సినిమా ఆయన లేకుండా నేను ఎలా చేస్తానా అని ఒక ఫీలింగ్ వస్తుంది నాకు. ఆ- ఆయన ఈ సినిమాలో ఆయన ఇన్వాల్వ్మెంట్ అంతా, ఆయన ఇన్పుట్స్ ఏదైనా, ఆయన గైడెన్స్, నిజంగా నేను life long I will be indebted to you Aravind గారు. Thank you so much. And Vizag విషయంకి వస్తే మీ అందరికి ఎన్నోసార్లు చెప్పాను, ఏ సినిమా రిలీజ్ తర్వాత ఫస్ట్ వైజాగ్లో టాక్ ఏంటనేది కనుక్కుంటా. ఎందుకంటే వైజాగ్లో సినిమా ఆడిందంటే ప్రపంచంలో ఎక్కడైనా సినిమా ఆడాల్సిందే. అండ్ వైజాగ్ నాకు ఎంత క్లోజ్ అంటే, నేను వైజాగ్ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకొని ఇప్పుడు నా ఇంట్లో కూడా వైజాగ్ ఉంది. నా ఇంట్లో కూడా రూలింగ్ పార్టీ వైజాగే. సో బ్రదర్స్, ఒక చిన్న రిక్వెస్ట్, తండేల్ సినిమాకి వైజాగ్లో కలెక్షన్ షేక్ అయిపోవాలి, లేకపోతే నా పరువు పోతుంది ఇంట్లో, ప్లీజ్. అండ్ సినిమా గురించి చెప్పాలంటే చందు మొండేటి గారు ఈ సినిమా స్టార్ట్ చేసే ముందు నాకు ఒక డైలాగ్ చెప్పారు. నేను ఆ డైలాగే పట్టుకున్నా. దద్దా గుర్తెట్టుకో, ఈ పాలి ఆట గురి తప్పేదే లేదేస్. ఫిబ్రవరి ఏడో తారీఖు రాజులమ్మ జాతరే. నాన్న మన కింగ్ చెప్తూ ఉంటారు, వస్తున్నాం కొడుతున్నాం అని. తండేలు రాజు స్టైల్లో చెప్పాలంటే దుల్ల కొట్టేస్తున్నాం. Thank you so much, love you all, thank you.
కాదు, ఆ బుజ్జి తల్లి ఇక్కడికి రాలేకపోయింది కాబట్టి ఇక్కడి నుంచే మీరు ఆ డైలాగ్ కూడా చెప్పేస్తే ఇంకా ఇంకా బాగుంటుంది, కంప్లీట్గా ఉంటుంది. వచ్చేస్తున్నా కదే.
వచ్చేస్తున్నా కదే కదా, నవ్వే బుజ్జుతలే.
Wonderful, thank you, thank you so much Naga Chaitanya గారు. I think మీరు ఇందాక చెప్పినట్టు ఒక కొత్త లైఫ్ స్టైల్ని ఆల్ టుగెదర్గా మీరు అడాప్ట్ చేసుకుని నేర్చుకున్నట్టు అనిపిస్తుంది.